ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ అయితే మీరు ఏది సాధించాలి అని అనుకుంటున్నారో అవన్నీ దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాను. మా బావని కేక్ తీసుకురమ్మంటే వద్దమ్మా ఇవన్నీ అలవాట్లేవు నాకు అన్నాడు. లేదు బావ కావాలి అనగానే తీసుకొచ్చాడు. చూడండి, కేక్ పైన హ్యాపీ న్యూ ఇయర్ అని కూడా రాయించలేదు. 300K followers అని చెప్పి తీసుకొచ్చాడు. హ్యాపీ. ఫస్ట్ టైం ఈ న్యూ ఇయర్ కి అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటి అని చెప్పి ఫుల్ వ్లాగ్ కూడా తీశాను. మా వాకిలి మొత్తం ముగ్గులు తింపేశాను. డెఫినెట్లీ ఫుల్ వ్లాగ్ అయితే రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను, చూడండి. అంతేకాదు ఇంట్లో పనులన్నీ చేసేసుకొని మా ఊర్లో ఉన్న రామాలయం కూడా వెళ్ళొచ్చాము. ఆ వ్లాగ్స్ కూడా వస్తాయి. ఈ ఇయర్ నేను ఇంకా సక్సెస్ అవ్వాలి. నా మనసులో ఇంకొక కోరిక ఉంది, అది నెరవేరిన తర్వాత చెప్తాను. మీరు కూడా నేను అనుకున్నది జరగాలి అని చెప్పి బ్లెస్ చేయొచ్చు కదా. మీ బ్లెస్సింగ్స్ అనేది నాకు చాలా అవసరం. ఇక కేక్ చూడగానే మా పిల్లలైతే చాలా హ్యాపీ. ఇది నైటే కట్ చేయొచ్చు కానీ అస్సలు ఓపిక లేదు, అలాగే పడుకున్నాను. ఇక మార్నింగ్ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ప్రశాంతంగా కట్ చేస్తున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? డెఫినెట్లీ కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. Thank you.